ఏటూరు అండగా ఉంటాం అంటున్న బడే నాగజ్యోతి బీఆర్ఎస్ మాజీ జెడ్పీ చైర్పర్సన్ అడవిపై ఆధారపడి జీవిస్తున్న ఆదివాసులకు ఇళ్లు నిర్మించి సదుపాయాలు కల్పించాల్సిన ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా ఇక్కడి నుంచి వెళ్లిపోమంటూ ఎలా అని బీఆర్ఎస్ పార్టీ ములుగు నియోజకవర్గ ఇన్ఛార్జీ అండ్ మాజీ జెడ్పీ చైర్పర్సన్ బడే నాగజ్యోతి ప్రశ్నించారు ఏటూరు నాగారం మండలంలోని రొయ్యూరు సమీపంలోని ఆదివాసులు వేసుకున్న గుడిసెలను అటవీ శాఖ అధికారులు కూల్చివేసే ప్రయత్నం చేయడంపై నాగజ్యోతి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు సంబంధిత ఆదివాసీ కుటుంబాలను ఆమె పరామర్శించి ధైర్యం కల్పించారు ఈ సందర్భంగా భడే నాగజ్యోతి గారు మాట్లాడుతూ అడవిపై ఆధారపడి జీవించే ఆదివాసులను అధికారులు ఇబ్బంది పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఇళ్లలో ఉండగానే అటవీ శాఖ అధికారులు యంత్రాలతో కూల్చివేసే ప్రయత్నం చేశారని ఆరోపించారు ఈ కార్యక్రమంలో పిఏసిఎస్ చైర్మన్ కూనూరు అశోక్ మండల కమిటీ అధ్యక్షుడు గడదాసు సునీల్ కుమార్ నాయకులు తుమ్మ మల్లారెడ్డి కాజా పాషా అన్నపునేని కిరణ్ రామకృష్ణ కుమ్మరి చంద్రబాబు ఆదివాసీలు తదితరులు పాల్గొన్నారు రిపోర్టింగ్ ఎస్ సెవెన్ టీవీ న్యూస్ ములుగు ఏటూరు నాగారం డివిజన్ రిపోర్టర్ నల్లెబోయన లక్ష్మణ్ దొర ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం సల్పాక పంచాయతీ రాజు రోడ్డు పక్కన గత ఇరవై ఐదు కిందట ఏదైతే రెండు వేల ఐదు హక్కుల చట్టం ఏర్పడక ముందుకే ఇక్కడున్నటువంటి లోకల్ గిరిజనులు గిరిజన సాంప్రదాయ కుటుంబాలు ఇక్కడ అటవీ మీద ఆధారపడి బతికేటువంటి ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళు ఇలా పోడు పుట్టుకొని ఒక స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది అయితే నిన్నటికి నిన్నటగా ఈ గిరిజనులు ఎక్కడున్నా కూడా రెండు సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉంటే ప్రభుత్వానికి కూడా వాళ్ళను వెళ్లి హక్కు లేదు కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ జిల్లా కలెక్టర్ గారిది ఈ జిల్లా ఎస్పీ గారిది కంచే చేస్తేలా ఈరోజు కనీసం ఒక నోటీసు కూడా వీళ్ళకి ఇవ్వకుండా ఎందుకు ఏమిటి అని అడగకుండా కోర్టు ద్వారా ఏదైనా నోటీస్ ఇచ్చి ఏంటి పరిస్థితి అని అంటే కోర్టులో గెలుస్తారు వాళ్ళు ఎందుకంటే ఇరవై ఐదేళ్ల కిందటనే వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు అటవీ హక్కు చట్టం ఏర్పడక ముందుకే వాళ్ళు ఇక్కడ ఉన్నారు మరి ఇటువంటి పేదలను ఆదివాసీలను ఇక్కడ ఆదివాసీ సాంప్రదాయ కులాలను అటవీ మీద ఆధారపడేటువంటి కులాలను ఏజెన్సీలో ఉండేటువంటి ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు ఒకనొకప్పుడు స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక ప్రదేశానికి వచ్చి ఇట్లా చేయకూడదు మేము వాళ్ళకి అండగా ఉంటామని చెప్పేసి మాట్లాడాను మరి ఈ రోజు పరిస్థితి ఏంటిది స్వయంగా ఇండ్లలో ఉండంగానే బుల్డోజ్ చేస్తున్నారు ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు ఆదివాసులను ఇబ్బంది పెడుతున్నారు ఈ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఒక గిరిజన ఆడబిడ్డ మీరు గతంలో ఈ ప్రజలందరి ఓట్లు దండుకునేటప్పుడు వీళ్ళకి ఇచ్చిన హామీ ఏమిటి ఇప్పుడు మీరు చేస్తున్న ప్రక్రియ ఏమిటి దయచేసి ఎక్కడ నుంచి వచ్చామో ఆ పునాదులను గుర్తు వాళ్ళకి రక్షణ కల్పించాల్సిందిగా ముందటికెళ్లాలి కానీ మరి ఇంత దారుణంగా జీవించే హక్కును కూడా రాస్తే ఎలా అంటే జీవించకూడదా భూమి మీద బతకకూడదా ఎక్కడికి వెళ్ళాలి ఒకవేళ వీళ్ళకేదన్నా సదుపాయాలు ఏర్పాటు చేసి ఒక ఇల్లు ఒక జాగా ప్రభుత్వమే ఏర్పాటు చేసి ఏదైనా మీరు చర్య చేసుకోవాలనుకుంటే చేయొచ్చు కానీ అసలు ఏది ఏర్పాటు చేయకుండా నిర్దక్షిణ్యంగా వెళ్ళిపోనంటే ఎక్కడికెళ్ళి బ్రతకాలి వీళ్ళ హక్కులను ఎవరు ఎవరు కాపాడాలి దయచేసి ఇప్పటికైనా కూడా ప్రభుత్వాలు దిగొచ్చి వీళ్ళకు రక్షణ కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇదే విధంగా ఫారెస్ట్ అధికారులు ఎక్కడైనా ఇదే చర్యలకు పాల్పడితే తప్పకుండా ఉద్యమాలు చేస్తాం తప్పకుండా ప్రభుత్వం మెడలు వంచి వీళ్ళకి రక్షణగా ఉంటామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున ములుగు బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ గా బడే నాగజ్యోతిగా గా డిమాండ్ చేస్తా ఉన్నాను జై తెలంగాణ